Hello friends, welcome back to our channel. Friends, మనకు RRB group Dకి సంబంధించిన లాస్ట్ డేట్ని ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు లాస్ట్ డేట్ వచ్చేసి మార్చ్ 1 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు అండి. సో ఇంకా ఎవరైనా అప్లై చేయని వాళ్ళు ఉంటే ఫాస్ట్గా అప్లై చేయండి. ఎందుకంటే మీరు లాస్ట్ మినిట్ వరకు వెయిట్ చేసినట్లయితే పేమెంట్లు ఫెయిల్ కావడం, అదేవిధంగా వెబ్సైట్ ఓపెన్ కాకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయాల్సి అయితే ఉంటుంది. సో మార్చ్ 1 అంటే మీరు ఫిబ్రవరి 28 లోపే మీ అప్లికేషన్ కంప్లీట్ చేసే విధంగా చూసుకోండి. సో నెక్స్ట్ ఇక్కడ మనకు ఎడిట్ ఆప్షన్కి సంబంధించి కూడా డేట్లు మెన్షన్ చేశారు. మార్చ్ 4 నుంచి మార్చ్ 13 వరకు మీ యొక్క అప్లికేషన్ ఎడిట్ అయితే చేసుకోవచ్చు. ఈ డేట్లు మళ్ళీ మారే అవకాశం లేదండి. సో ఒకసారి ఎక్స్టెండ్ చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం కూడా ఎక్స్టెండ్ అయితే చేయరు. సో ఇదే ఫైనలైజ్ చేసుకోవచ్చు మనకు. సో ఈ ఎడిట్కి సంబంధించి కూడా చాలా మందిలో డౌట్లు ఉన్నాయి. ఏంటంటే రిజిస్ట్రేషన్ సమయంలో చేసిన మిస్టేక్స్ ఎడిట్ చేసుకోవచ్చా లేదా అని. So one of my relative కూడా ఈ విధంగా మిస్టేక్ చేశారు. సో నేను ఆర్ఆర్బి మన గ్రూప్ డి నోటిఫికేషన్లో మెన్షన్ చేసిన మెయిల్కి మెసేజ్ చేశాను. సో వాళ్ళు ఇచ్చిన రిప్లై ఏంటంటే ఇక్కడ చూసినట్లయితే ఫిబ్రవరి 10th నేను మెయిల్ చేశానండి. ఫిబ్రవరి 10th నేను మెయిల్ చేస్తే నాకు ఫిబ్రవరి 11th నాకు రిప్లై వచ్చింది. సో ఏమని రిప్లై వచ్చిందంటే, we would like to inform you once you have created an account on the website by providing your basic details, it cannot be edited at any stage of recruitment process. So మీరు ఎడిట్ చేసుకోలేరని చెప్పేసి మనకు ఆర్ఆర్బి నుంచి అయితే రిప్లై రావడం జరిగిందండి. సో ఇది ఫిబ్రవరి 11th నాకు ఇది రిప్లై వచ్చింది. సో ఆ తర్వాత నేను మళ్ళీ వీళ్ళకు మెయిల్ చేయలేదు. సో మళ్ళీ ఏం చేశారు, మళ్ళీ ఫిబ్రవరి 17th మళ్ళీ నాకు మెయిల్ చేశారు. సో సేమ్ ఇన్ఫర్మేషన్నే మళ్ళీ మెయిల్ చేశారు. ఎందుకంటే ఎక్కువ మంది కంప్లైంట్స్ ఇదే ఇష్యూ మీద చేస్తున్నట్టున్నారు. ఫిబ్రవరి 17th మళ్ళీ ఇదే ఇష్యూను ఎలాబొరేట్ చేస్తూ కొంచెం పంపించారు. సో ఇది చూసినట్లయితే, we would like to inform you that once an account is created on the RRB website, it cannot be deleted or revoked at any stage of the recruitment process. Therefore, we advise all applicants to fill each and every details carefully, as these details are non-editable after account creation అని చెప్పేసి మనకు ఇక్కడ మళ్ళీ రిప్లై అయితే ఇచ్చారు. సో ఒక్కసారి అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత దాంట్లో ఉన్న డీటెయిల్స్ను ఎట్టి పరిస్థితుల్లో మీరు మార్చుకోలేరని చెప్పేసి మనకు ఇక్కడ రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది భవిష్యత్తులో ఎడిట్ ఆప్షన్ ఇస్తే ఇవ్వచ్చు. సో ప్రస్తుతానికైతే ఎడిట్ ఆప్షన్ అనేది లేదండి. ఏది మీరు అకౌంట్ క్రియేట్ చేసుకునేటప్పుడు ఇచ్చిన డీటెయిల్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోలేరు. సో మీరు ఫస్ట్ మీ ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. సో చాలామంది ఆస్పిరెంట్స్కు మైండ్లో ఏముంటుంది అంటే ఆ మిస్టేక్ మీద ఉంటుంది, ఆ మిస్టేక్ ఉంది కాబట్టి నన్ను ఎలాగో సెలెక్ట్ అయిన తర్వాత రిజెక్ట్ చేస్తారని అపోహలో ఉంటారు. సో అలాంటి అపోహలు మీరు పెట్టుకోవద్దు. మీరు వన్స్ సెలెక్ట్ అయిన తర్వాత ఎప్పుడు కానీ మిమ్మల్ని వదులుకోదండి, రిక్రూట్మెంట్ బోర్డు మిమ్మల్ని వదులుకోదు. సో ప్రతి మిస్టేక్కు ఒక సొల్యూషన్ అనేది ఉంటుంది తప్పకుండా. దానికి నోటరీ కావచ్చు, లేకపోతే తహసీల్దార్ దగ్గర ఏదైనా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకురావడం, ఇలాంటి ఏదో ఒక రిక్వైర్డ్ ఫార్మాట్ ఉంటుంది. సో అదే ఫార్మాట్ అని అనట్లేదు, అలాంటి ఏదో ఒక సొల్యూషన్ అయితే తప్పకుండా ఉంటుంది. సో మీరు మీ ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేట్ చేయండి. అంతకు మించి మీరు ఇప్పుడు చేసేది కూడా ఏమీ లేదు. వన్స్ ఒకవేళ రిజిస్ట్రేషన్ టైంలో చేసిన Mistakes కనుక ఎడిట్ ఆప్షన్ ఎనేబుల్ అయితే తప్పకుండా మన ఛానల్లో అప్డేట్ అయితే ఇస్తాను. సో మీకున్న డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. దాదాపుగా రిజిస్ట్రేషన్ సమయంలో చేసిన మిస్టేక్స్ని మీరు ఎడిట్ అయితే చేసుకోలేరు. అదేవిధంగా ఓబీసీకి సంబంధించి కూడా చాలామంది డౌట్స్ అడుగుతున్నారు, 2021 ఓబీసీ ఉంది, 2020 ఓబీసీ ఉందని. సో దానికి సంబంధించి కూడా నేను వీడియో ఆల్రెడీ చేశాను, కొంతమంది చూడలేదు అనుకుంటా. 2020, 21 ఓబీసీలు అనేది పనిచేయవండి. ఇప్పుడు ఓబీసీ వ్యాలిడిటీ అనేది 3 సంవత్సరాలు మాత్రమే. అదేవిధంగా సెంట్రల్ ఫార్మాట్లో తీసుకున్న వాటికి 1 ఇయర్ మాత్రమే అన్ని నోటిఫికేషన్లు అడుగుతున్నారు. కాబట్టి మీరు 1 ఇయర్ మాత్రమే ఉండేలా చూసుకోండి సెంట్రల్ ఫార్మాట్ ఓబీసీలో. సో ఇది మీరు గుర్తుంచుకోండి. Thank you friends, thank you.